మహాలక్ష్మి కృపతో నేను అనేక రూపాలలో సంపద మరియు సమృద్ధిని నా జీవితంలో ఆహ్వానిస్తున్నాను. నా శక్తి, ప్రయత్నం మరియు విశ్వాసం నా జీవితాన్ని సమృద్ధిగా మార్చుతాయి. నేను సంపదను అర్హతగా స్వీకరిస్తాను మరియు దానిని జ్ఞానం, ప్రేమతో పెంచుకుంటాను. మహాలక్ష్మి కృపతో నా జీవితంలో సంపద ఆవిర్భవిస్తోంది మరియు నేను దాన్ని సంతోషంతో స్వీకరిస్తున్నాను. మహాలక్ష్మి కృపతో నాకు సమృద్ధిగా జీవించడానికి అన్ని అవకాశాలు అందుబాటులో ఉన్నాయి మరియు నేను వాటిని ఉపయోగించుకుంటాను. మహాలక్ష్మి కృపతో నా ఆలోచనలు మరియు చర్యలు సంపదను సృష్టించేందుకు సరైన మార్గంలో నడుస్తున్నాయి. మహాలక్ష్మి కృపతో నాకు సంపద అనేది ఆనందంతో పాటు ఇతరులకు సహాయం చేసే సాధనమని తెలుసు. మహాలక్ష్మి కృపతో ప్రతిరోజు నా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతోంది మరియు నేను అందుకు కృతజ్ఞుడిని. మహాలక్ష్మి కృపతో నేను బలమైన, శ్రద్ధగల మరియు ధైర్యవంతుడిని, ఇది నాకు సంపదను తీసుకురావడానికి తోడ్పడుతుంది. మహాలక్ష్మి కృపతో సమృద్ధి నా సహజమైన హక్కు మరియు నేను దానిని నమ్ముతాను. మహాలక్ష్మి కృపతో జీవనశైలి మరియు నా ఆలోచనలు సంపదకు అనుగుణంగా మారుతున్నాయి. మహాలక్ష్మి కృపతో నేను సంపదను సృష్టించగల సృజనాత్మకత మరియు సామర్థ్యం ఉన్న వ్యక్తిని. మహాలక్ష్మి కృపతో ప్రపంచంలోని సమృద్ధి విస్తృతమైంది, అందులో నా భాగం పొందడం నా హక్కు. మహాలక్ష్మి కృపతో నేను అనుకూలమైన ఆలోచనలు చేసేవాడిని, నా ఆలోచనలు నా జీవన స్థితిని మెరుగుపరుస్తాయి. మహాలక్ష్మి కృపతో నా కష్టానికి ప్రతిఫలంగా నేను సంపదను సులభంగా ఆకర్షిస్తున్నాను.